కామ్రేడ్ స్టాలిన్ బాబు గారు నిన్న మరణించినటువంటి సంఘటన కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలను, శ్రేణులను తీవ్రమైనటువంటి ఆవేదనకు గురి చేస్తూ ఉంది. వారి మృతికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి నుంచి ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని, వారి కుటుంబానికి సానుభూతిని వ్యక్తం చేస్తూ ఉన్నాం. కామ్రేడ్ స్టాలిన్ బాబు గారు సెవెంటీస్లో చాలా పెద్ద ఎత్తున ఒక ఉత్ప్రేరకమైనటువంటి ఉద్యమ నిర్వహణలో ప్రముఖ పాత్ర పోషించాడు. వందలాది మంది విద్యార్థి యువజన కార్యకర్తలను తయారు చేయడమే కాకుండా ఈ గుంటూరు జిల్లాలో, ఆంధ్రప్రదేశ్ వ్యాపితంగా పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుట్టి వందల మంది కార్యకర్తలను తయారు చేశారు. వారు తయారు చేసినటువంటి నేతల్లో ఈరోజు జాతీయ స్థాయిలో కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వానికి ఎదిగినటువంటి వారు ఉన్నారు. మరి అలాంటి నేత మరణించడం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమానికి లోటుగా భావిస్తూ ఉన్నాం. మరి అదే సందర్భంలో కామ్రేడ్ స్టాలిన్ గారు ఈ గుంటూరు జిల్లాలో, అదేవిధంగా కృష్ణా జిల్లాలో, ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆనాటి సోషల్ అనిల్మెంట్స్కు వ్యతిరేకంగా కూడా పెద్ద ఎత్తున పోరాటం నిర్వహించడం, ప్రజా సమస్యలపైనే కాకుండా పెరుగుతున్నటువంటి ధరలకు వ్యతిరేకంగా కూడా విద్యార్థి యువజన ఉద్యమాలను సోషల్ రెస్పాన్సిబిలిటీ వైపు నడిపించినటువంటి నేత కామ్రేడ్ స్టాలిన్ బాబు గారు. ఒకవైపున శారీరక దారుఢ్యాన్ని, మరొక వైపున సమాజ పరిరక్షణ రెండింటినీ సైమల్టేనియస్లీ చేస్తూ జనసేవ దళకు ఊపిరి పోసి ఒక డిప్యూటీ దళ కమాండర్గా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులందరినీ కూడా ఆ వైపు నడిపించినటువంటి వ్యక్తి కామ్రేడ్ స్టాలిన్ గారు. వారు మరణించడం చాలా దిగ్భ్రాంతికరంగా మేము ఫీల్ అవుతా ఉన్నాం. మరి వారి మృతికి సంతాపాన్ని పూర్తిగా తెలియజేస్తా ఉన్నాం.